ఈ ఆకుకూరలో విటమిన్ సి మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయని చెప్పాను కదండి. ఇవి శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచడంతో పాటు ఏవైనా క్యాన్సర్ కణాలు ఉంటే కనుక వాటిని కంట్రోల్ చేస్తాయండి. క్యాన్సర్ వ్యాధి రాకుండా కూడా ఈ చుక్కకూర అనేది అడ్డుకుంటుందన్నమాట. షుగర్ వ్యాధి గ్రస్తులకు ఈ ఆకుకూర చాలా మంచిదండి. షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు కూడా ఈ ఆకుకూరను తీసుకోవచ్చు. కిడ్నీల ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా ఈ ఆకుకూరను చక్కగా తీసుకోవచ్చండి. శరీరంలో అనేక వ్యాధుల నుండి కాపాడి శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచటంలో చుక్కకూర మంచి హెల్ప్ఫుల్ ఫుడ్ అని చెప్పచ్చండి. ఏదైనా రక్తహీనత సమస్య ఉన్న వాళ్ళు కూడా ఈ ఫుడ్ని తీసుకోవచ్చండి. అంతేకాకుండా ఎర్ర రక్త కణాల వృద్ధికి కూడా ఈ చుక్కకూర హెల్ప్ఫుల్ అవుతుంది. ఇందులో సమృద్ధిగా ఫైబర్ ఉంటుందండి. ఇది మూత్ర విసర్జన సాఫీగా జరిగేలాగా కూడా చేస్తుందన్నమాట.